నిరుద్యోగుల కోసం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రాజీవ్ యువ వికాసం పథకం విధి విధానాలను ప్రభుత్వం విడుదల చేసింది. ఒక కుటుంబానికి ఒకటే యూనిట్కు అవకాశం ఇవ్వనున్నట్లు వెల్లడించింది. ఎస్సీ వర్గీకరణ, తెలంగాణ రాష్ట్ర ఉద్యమాల్లో మరణించిన వారి కుటుంబాలకు ప్రాధాన్యం ఇవ్వనున్నట్లు తెలిపింది. వ్యవసాయ సంబంధిత ఉపాధి కోసం 60 ఏళ్లు, ఇతర ఉపాధికి 55 ఏళ్లను గరిష్ట వయోపరిమితిగా నిర్ణయించింది. ఏప్రిల్ 5 వరకు ఆన్లైన్లో దరఖాస్తులకు అవకాశం ఉండగా దరఖాస్తు ప్రతిని ఎంపీడీఓ లేదా మున్సిపల్ కార్యాలయంలో సమర్పించాలని ప్రభుత్వం పేర్కొంది. నిరుద్యోగులకు స్వయం ఉపాధి కల్పించేందుకు కాంగ్రెస్ సర్కార్ తీసుకొచ్చిన రాజీవ్ యువ వికాసం పథకం మార్గదర్శకాలు విడుదలయ్యాయి. SC, ST, BC, minority, EWS కార్పొరేషన్ల ద్వారా పథకం అమలు కానుంది. ఆయా వర్గాల జనాభా ప్రాతిపాదికన జిల్లాలు, మున్సిపాలిటీలు, మండలాలకు యూనిట్లు కేటాయిస్తారు. 50,000 రూపాయల వరకు ఖర్చయ్యే యూనిట్లకు ప్రభుత్వం 100% సబ్సిడీ ఇస్తుంది. 50,000 నుంచి లక్ష వ్యయంతో కూడిన ప్రాజెక్టులకు 90% సబ్సిడీ, 10% బ్యాంకు రుణం ఉంటుంది. లక్ష నుంచి 2 లక్షల వరకు 80%, 4 లక్షల వరకు ఉన్న యూనిట్లకు 70% రాయితీ ఇవ్వనుండగా మిగతాది బ్యాంకు రుణంగా అందించనుంది. మైనర్ ఇరిగేషన్ కు సంబంధించిన యూనిట్లకు సైతం 100% సబ్సిడీ ఇవ్వనున్నారు. బలహీన సముదాయాల వారికి చెందిన ప్రాజెక్టులకు 1,00,000 రూపాయల వరకు పూర్తి రాయితీ ప్రభుత్వం అందించనుంది. గ్రామీణ ప్రాంతాల్లో 1.5 లక్షలు, పట్టణాల్లో 2 లక్షల రూపాయల వరకు వార్షిక ఆదాయం ఉన్నవారు రాజీవ్ యువ వికాసం పథకానికి అర్హులు. వ్యవసాయ అనుబంధ యూనిట్లకు 21 నుంచి 60 ఏళ్లు, మిగతా యూనిట్లకు 21 నుంచి 55 ఏళ్ల వరకున్న వారిని అర్హులుగా ఖరారు చేశారు. ఆధార్ కార్డు, తెలంగాణ ఏర్పడిన తర్వాత తీసుకున్న కుల ధృవీకరణ పత్రం, ration card, passport size photo ఉండాలి. రేషన్ కార్డు లేని వారు ఆదాయ ధృవీకరణ పత్రం సమర్పించాలని ప్రభుత్వం తెలిపింది. రవాణా సంబంధిత యూనిట్లకు డ్రైవింగ్ లైసెన్సు, దివ్యాంగులు సదరం సర్టిఫికెట్లు సమర్పించాల్సి ఉంటుంది. 5 ఏళ్ల వరకు ఒక కుటుంబానికి ఒకటే యూనిట్ కేటాయించనున్నట్లు సర్కార్ స్పష్టం చేసింది. రాజీవ్ యువ వికాసం పథకానికి OBMMS portal ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న దరఖాస్తు కాపీతో పాటు ఇతర సర్టిఫికెట్లు జతచేసి ఎంపీడీఓ లేదా మున్సిపల్ కార్యాలయాల్లోని హెల్ప్ డెస్క్లో సమర్పించాలి. స్వయం ఉపాధి పథకాలకు సంబంధించిన నైపుణ్యం ఉండి మొదటిసారి అప్లై చేసుకుంటున్న వారికి ప్రాధాన్యం ఇవ్వనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. అతివలు, ముఖ్యంగా ఒంటరి మహిళలు, వితంతువులకు కనీసం 25% యూనిట్లు, దివ్యాంగులకు 5% యూనిట్లను కేటాయించాలని తెలిపింది. తెలంగాణ రాష్ట్ర సాధన, ఎస్సీ వర్గీకరణ ఉద్యమంలో మరణించిన వారి కుటుంబాలకు సైతం ప్రాధాన్యముంటుందని మార్గదర్శకాల్లో తెలిపింది.
దరఖాస్తుల పరిశీలన, లబ్ధిదారుల ఎంపిక కోసం ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్, జోనల్ కమిషనర్ కన్వీనర్గా మండల స్థాయి కమిటీ ఉంటుంది. కమిటీలో కలెక్టర్ నియమించిన ప్రత్యేక అధికారి, మండల పరిధిలోని బ్యాంకుల మేనేజర్లు, డిఆర్డీఏ ప్రతినిధి, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్ల అధికారులు సభ్యులుగా ఉంటారు. దరఖాస్తులు, ప్రతిపాదిత వ్యాపారాల సాధ్యాసాధ్యాలను పరిశీలించి అర్హులైన వాటిని సంబంధిత కార్పొరేషన్లు, బ్యాంకులకు పంపిస్తాయి. కలెక్టర్ చైర్మన్ గా, డిఆర్డీఏ పీడీ కన్వీనర్గా ఉండే జిల్లా స్థాయి కమిటీ లబ్ధిదారుల జాబితాను ఖరారు చేస్తుంది. ఇన్ఛార్జ్ మంత్రి ఆమోదంతో కలెక్టర్లు లబ్ధిదారులకు మంజూరు ఉత్తర్వులు అందిస్తారు. ఒక ఊరిలో ఒకే రకమైన వ్యాపార యూనిట్లను కేటాయించకూడదని ప్రభుత్వం నిర్ణయించింది. లబ్ధిదారులు ఎంచుకున్న ఉపాధిలో 15 రోజుల పాటు శిక్షణ ఇవ్వనున్నారు. కార్పొరేషన్ నుంచి సబ్సిడీ నిధులు విడుదలైన 15 రోజుల్లో ప్రత్యేక ఖాతా తెరిచి బ్యాంకు రుణం సైతం మంజూరు చేస్తారు. ఏప్రిల్ 5 లోపు ఆన్లైన్లో దరఖాస్తు చేసి డౌన్లోడ్ చేసిన ప్రతిని ఎంపీడీఓ లేదా మున్సిపల్ కార్యాలయంలో సమర్పించాలి. ఏప్రిల్ 6 నుంచి మే 20 వరకు మండల స్థాయి కమిటీలు అర్హులను గుర్తించి జిల్లా స్థాయికి పంపిస్తాయి. మే 21 నుంచి 31 వరకు జిల్లా స్థాయి కమిటీలు పరిశీలించి లబ్ధిదారులను ఎంపిక చేస్తాయి. ఎంపికైన లబ్ధిదారులకు జూన్ 2 నుంచి 9 వరకు రాష్ట్ర వ్యాప్తంగా మంజూరు పత్రాలు ఇస్తారు.